నేను మీ మధువునండి. ఈరోజు నేను థ్రెడ్ బ్యాంగిల్స్ తెచ్చాను. అయితే ఫుల్ వీడియో చూసి వెళ్ళండి. 1 వీకు థ్రెడ్ బ్యాంగిల్స్ చుట్టి 20-30 రోజులు హెల్త్ పరంగా చాలా డ్యామేజ్ అయ్యాను. ఫుల్ వీడియో చూడండి, ఏదైనా మనకి యూజ్ అవుతుందేమోనని. అయితే మనం నేర్చుకునే క్రమంలో ఒకే ఇన్స్టిట్యూట్లో అన్నీ కంప్లీట్ చేశాను నేను. ఉమెన్స్కి ఎవ్రీథింగు, ఒక ఉమెన్కి బ్యాంగిల్ కాడి నుంచి, పార్లర్ కాడి నుంచి, స్టిచ్చింగ్ కాడి నుంచి, మగ్గం వర్క్ కాడి నుంచి, painting, machine embroidery, etcetera etcetera ఏది ఫ్రీగా కాదు. చాలా అమౌంట్ లక్షలే పెట్టి నేర్చుకున్నాను. అయితే అందరూ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు అని ఒకటి అనిపించింది. ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. అంటే నేను నేర్చుకున్నాను కదా, నేను చదువుకున్నాను కదా, నా వల్ల ఎందుకు కాదు, నా వల్ల ఎందుకు కాలేదు అని ప్రతి ఒక్కరికి నేర్చుకున్న వాళ్ళకి ఆ ఫీల్ అనేది కంపల్సరీ వస్తుంది. అలాగే మనకు కూడా వచ్చింది. నేర్చుకున్న తడువుగానే అన్ని ప్రొడక్ట్స్ ఒక 2000కి తెచ్చుకున్నా నేను. గమ్స్, వాటికి సంబంధించిన ఈ బ్యాంగిల్స్, కిడ్స్ ఇవి, మళ్ళీ లేడీస్లో పెద్దవాళ్ళకి 22 నుంచి 28 వరకు బ్యాంగిల్స్ ఒక 2000 పైనే మెటీరియల్ పడింది. అన్నీ తెచ్చుకున్న తర్వాత మీకు కావాలంటే మన షార్ట్ వీడియోస్లో చూడండి, స్టెప్పులు స్టెప్పులుగా తెచ్చుకొని ఉంటాను. అలా తెచ్చుకున్న తర్వాత మనకి ఒక వారం రోజులు మనకి పార్లరు, స్టిచ్చింగ్ రెండు ఉన్నాయి. అదేగాక మనకి ఈ క్రిస్మస్ నుంచి మనకి బిజినెస్ ఉంటుంది. క్రిస్మస్, న్యూ ఇయరు, మన హిందువుల పండుగలు ఉన్నాయి. ఈ ఇన్నాళ్ళ ఎక్కువ వర్క్ జరిగేదండి. నిజం చెప్పాలంటే నాకనే కాదు, ఎవ్రీథింగ్ పర్సన్స్కి ఇన్నాళ్ళ రోజుల్లో చాలా ఎక్కువ బిజినెస్లు అయ్యేది. ఇప్పుడు అసలు బిజినెస్లు సరిగ్గా లేవు, లైట్ లైట్గా ఉన్నాయి. ఎవరికి కస్టమర్లు వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి డే అంతా వర్క్ చేసుకొని వచ్చి మళ్ళీ నైటు నిద్రపోకుండా నేనేం చేశాను, బ్యాంగిల్స్ స్టార్ట్ చేశాను చుట్టటానికి. నైటు ఒక 1 అవర్ 2 అవర్స్ కొన్ని బ్యాంగిల్స్ చుట్టుకోవటం, నెక్స్ట్ డే వాటికి గమ్ము పెట్టి అన్నీ అతికించటం. అంటే మన స్మాల్ స్మాల్ డిజైన్ నుంచే నేను ఎప్పుడు కూడా ఏదైనా ఒకేసారి హైకి పోను. చిన్న నుంచి నేర్చుకుంటూ నేర్చుకుంటూ పెద్దగా వెళ్ళటం నాకు అలవాటు. అందుకని చెప్పి ఒక వారం ఇవన్నీ మనకి కిడ్స్ బ్యాంగిల్స్ అండి. చిన్న నుంచి పెద్దగా వెళ్ళటం చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఒక వారం రోజులు కంటిన్యూ చేశా. బ్యాక్ పెయిన్ వచ్చిందండి. అది కాక మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాము. ఆ బ్యాక్ పెయిన్ ఎలా ఉందంటే కూర్చోనేదు, పడుకోనేదు. ఈ వారం రోజులంటే మనకి పండగలు వచ్చేసినాయి. పండగల్లో నా వర్క్ చేసుకోలేక, షాపుకు పోలేక, ఇంట్లో ఉండలేక నిజంగా నరకం అంటే నరకం అనుభవించాను. అట్లన్నిట్లో నాకు మనం అప్పుడప్పుడు అనలైజ్ చేసుకుంటూ ఉంటాను నాకు నేను. అంటే ఎక్కడ మైనస్ అయింది అనేది అనలైజ్ చేసుకున్నాను కూర్చొని. ఏ పని హెవీగా చేశాను అంటే మన కెరియర్ స్టార్ట్ చేసి 13-14 సంవత్సరాలు అయింది. అప్పట్లో మనకి క్రిస్మస్ నుంచి ఫెస్టివల్ వరకు 24 అవర్స్ నేను స్టిచ్చింగ్ వర్క్ చేసేది. ఆ టైంలో పార్లర్ కూడా ఆపేసేది. పార్లర్ ఆపడం వల్ల ఏమైందంటే నాకు బిజినెస్ పరంగా చాలా డల్ అయ్యా. అంటే మన కస్టమర్లు వెళ్ళిపోతారు కదా, ఆ టైంలో నేను అంతగా పట్టుకోలేకపోయాను. నిజం చెప్పాలంటే రెండు బిజినెస్లు ఒకేసారి స్టార్ట్ అయ్యేవి, పార్లరు అండ్ మనకి స్టిచ్చింగు. హెల్పర్ని ఎవరిని పెట్టుకోవాల. బేసిక్గా నేను కొంచెం ఒంటరిగా నా వర్కులు ఒంటరిగా ఉండేదానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటానులే. ఇంకోరు ఉంటే నాకు అన్కంఫర్ట్గా. అలాగా అప్పుడు మనకి అంత వర్కు జరిగింది. ఆ టైంలో వర్క్ నైట్ అంతా చేసినా లేని హెల్త్ డిజీజ్ ఇప్పుడు ఎందుకు వచ్చింది మనకి అని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు ఆలోచించంగా ఆలోచించంగా అప్పుడు బయటపడింది ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్ని డే అంతా షాప్లో వర్క్ చేసుకొని, ఆ ఇంటికాడైతే ఈ రోజుల్లో వాషింగ్ మిషన్స్ అని అవని ఇవని ఉన్నాయి, ఇన్నాళ్ళంత పనేం లేదు నిజం చెప్పాలంటే. ఇప్పట్లో కుకింగు, కొంచెం బోకులు క్లీన్ చేసుకోవటం అంతవరకే కాబట్టి ఈ థ్రెడ్ వర్క్ని స్టడీగా కూర్చొని మనము థ్రెడ్ని రోల్ చేస్తాం కదా హ్యాండు, ఆ రోల్ చేసి మళ్ళీ మనము ఆ రోల్ చేయటం వల్ల మనకి హ్యాండ్ పెయిన్ వచ్చింది. హ్యాండ్ నుంచి మనకి అన్నీ కనెక్ట్ ఉంటాయి కదా, నెక్ కాడ నుంచి ప్రతి పార్టు డైరెక్ట్గా మనకి నెక్ కాడ నుంచి బ్యాక్ కొట్టేసింది, ఎడమ కాళ్ళు పాదం దాకా కొట్టేసింది. మెయిన్ పార్ట్లు పట్టేసేసరికి బాడీ, అదేగాక నిద్ర లేకుండా చేయటం వల్ల మనిషికి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నిద్రని మనం ఎంత డిస్టర్బ్ అంటే దాని టైం దానికి ఇచ్చేసేయాల. దాన్ని మనం ఎంత డిస్టర్బ్ చేస్తామంటే అది మన బాడీలో ఉండే ప్రతి అవయవం మీద పడుతుంది. అందుకోసం ఏంటంటే నేను ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ మన వల్ల కాదు, వచ్చే రూపాయో అర్ధ రూపాయో మనము ఇప్పుడు చేసుకునే వర్క్ మీదే చేసుకుందాము అని డిసైడ్ అయిపోయాను. అన్నిట్లు ప్యాక్ చేసి పెట్టేశాను.
మనకి పార్లర్ అంటే కొంచెం ఫ్యాన్సీ పెట్టుకున్నామనుకోండి, పార్లరు అంటే పెద్ద పెద్ద పార్లర్లు వాళ్ళకి కాదులేండి, మాలాంటి చిన్న చిన్న పార్లర్ కొంచెం ఫ్యాన్సీ అవి పెట్టుకుంటే ఈ కొంచెం దాంట్లో రూపాయి, దాంట్లో రూపాయి, దాంట్లో రూపాయి వచ్చిందనుకోండి, రెంట్లు కట్టడానికి, మళ్ళీ అయిపోయిన స్టాక్ని రీగా తెచ్చుకోవటానికి ఇలా అంతా ఉంటుంది. ఒకే దాని మీద ఫోకస్ చేసామంటే పార్లరు అవేంటంటే పార్లర్ అనేది గాలి బిజినెస్లు. కస్టమర్లు మనమే, ఈ కస్టమరు మన వాళ్ళు మనతోనే వర్క్ చేయించుకుంటారని మీరు అనుకోవాలి. ఒక్కొక్కసారి ఎలా అవుతుందంటే మన వాళ్ళే మనల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది సర్వసాధారణం. అయినా నాకు ఎవరి మీద కోపం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక అంగట్లో ఒకటి లేదు, ఇంకో దగ్గర ట్రై చేయాలి కదా. ఒక అంగట్లో ఒక లో క్వాలిటీ మెటీరియల్ ఉంది, దానికైనా మనకాడ ఎక్కువ అమౌంట్ ఉంది, మనం బెటర్గా ట్రై చేస్తే ఏమైంది, ఆ తక్కువకి ఎందుకు చేపించుకోవాలా అని అనుకుంటారా లేదా? ఒక 20 రోజులు అట్లాగా కంటిన్యూషన్ రెస్ట్ తీసుకున్నాక బేసిక్గా మనం మెడిసిన్స్ పెద్దగా వేసుకోము. అది కొంచెం ఆయుర్వేదం పరంగానే పోతాను. ఇప్పటికి భగవంతుడి దయ వల్ల ఎక్కువ స్లీప్ చేశానంటే నేను నిద్రలోకి వెళ్ళిపోయామంటే నాకు చాలా వరకు చిన్న చిన్న హెల్త్ డిజీజు కంట్రోల్ చేసేసుకుంటా, ఫుడ్లోనూ డైట్ చేసుకోవటంలోనూ ఇలాగా. అందుకోసం మనం ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ని ఆపేసాము. అయితే స్టిచ్చింగ్ ఇవి అవి పెట్టాలంటే అందరూ పెడుతున్నారు, మనం కూడా పెడితే కన్ఫ్యూజ్డ్ అయిపోతారు. చిన్న చిన్నవి షార్టుల్లోనే పెడతాను. ఇంకా ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ని నేను ఎలా వదులుకోవాలి అని ఒక ఆలోచన వచ్చింది. అందుకోసంగా మన డ్రెస్సెస్ శారీస్ ఉంటాయి కదా, వాటిని స్టిచ్ చేసుకున్నప్పుడు వాటి మీదకి మనం థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకొని ఫుల్ వీడియో నా జర్నీ మీతో ఎక్కువ రోజులు చేయాలనుకుంటున్నా. ఎందుకంటే నేర్చుకున్న ప్రతి అక్షరము, నేర్చుకున్న ప్రతి విద్యని వేస్ట్ అంటూ చేసుకోకూడదు. అది ఏదో దగ్గర ఎక్కడో దగ్గర ఉపయోగపడాలి. మన తర్వాత జనరేషన్కి అది ప్రాణం పోసుకుంటూ ఉండాలి. ఏమంటారు? ఎక్కువ లెంతీగా చెప్పానా? అరాకుర భావాల్ని వ్యక్తపరచుకోవటం చేత కాదు. ఉన్నది ఉన్నట్టు కూడా చెప్పును. ఎందుకంటే ఎంత కావాలో అంతే చెప్పుకుంటే మనం సేఫ్గా ఉంటామని అనుకుంటాను. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ మధు మీ ముందరుంటుంది. బోరు కొట్టించుంటే సారీ. బాయ్.